హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 31. రచయిత అంజనా గారు. అతను అడుగు బయటపెట్టి తన కార్ ఆ ఇంటి గేటు దాటడం ఆలస్యం, తన మనుషులు కూడా బయటికి వచ్చి 2 నిమిషాలకే ఆ ఇల్లు మొత్తం తగలబడిపోతుంది. సూర్య కారులో వెళ్తూ ఉండగానే అతని ఫోన్కి కాల్ వస్తుంది. సూర్య కాల్ లిఫ్ట్ చేసి చెప్పు అని అనడంతో అవతల వైపు చెప్పింది విని అసహనంగా అతని పిడికిలు బిగించి కార్ గ్లాస్ డోర్ని బలంగా కొడతాడు. అది పగిలి సూర్య హ్యాండ్కి గుచ్చుకొని బ్లడ్ రావడంతో ముందే గాయమై ఉన్న సూర్య చేతికి అతి మరింతగా గాయమై రక్తం మరింత పోతుంది. సూర్యని అంత కోపంగా చూసిన డ్రైవర్ భయంగా ఒక క్షణం కార్ బ్రేక్ వేస్తే సూర్య అతని వైపు కోపంగా చూసేసరికి సారీ సార్ అని 10 మినిట్స్లో హాస్పిటల్లో ఉంటాడు. డ్రైవర్ సాగర్కి ఫోన్ చేసి జరిగింది చెప్పేసరికి సాగర్ ఇంటి నుంచి కంగారుగా హాస్పిటల్కి పరుగున వచ్చి సూర్య ముందు నిలబడి ఏమైందిరా అని అడిగితే సూర్య అసహనంగా ఆ రోహన్ గాడు తప్పించుకున్నాడు, ఎలా మన ప్లాన్ ముందే తెలిసిందో అర్థం కాలేదు అని సూర్య అరిచేసరికి సాగర్ సూర్య కోపాన్ని చూసి కూల్, నువ్వు ఇంత కోపంగా ఉండకు, నెక్స్ట్ వాడిని ఎలా చంపాలో అని ఆలోచిద్దాం అని సాగర్ చెప్పేసరికి సూర్య తన కోపాన్ని అణుచుకుని మహేంద్ర ఎక్కడా అని బేస్ వాయిస్తో అడిగేసరికి మన మనుషులు కిడ్నాప్ చేశారు అని సాగర్ చెప్తాడు. సరే పద వెళ్దామని సారి సూర్య ముందు నడుస్తుంటే సాగర్ వెనక నడుస్తూ అర్జున్కి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. అర్జున్ ఓకే మీరు వెళ్ళండి, నేను జాయిన్ అవుతాను అని తిరిగి రిప్లై చేసేసరికి సైలెంట్గా మహేంద్రాని ఉంచిన గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తారు. సూర్య వాళ్ళు గెస్ట్ హౌస్కి చేరుకునేసరికి అక్కడ మహేంద్ర కనిపించకపోవడంతో పైగా సూర్య మనుషులు దెబ్బలతో పడి ఉండడం, చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న సూర్య మనుషులను చూసి ఏం జరిగిందో అర్థం కాక సాగర్ అని పెద్దగా అరిసిన సూర్య దగ్గరికి పరుగున వచ్చి వెయిట్ కనుక్కుంటాను అని అందులో ఉన్న సూర్య మనిషి దగ్గరికి వచ్చి ఏమైంది అని అడిగితే ఏమో తెలియదు సార్, ఎక్కడి నుంచో వచ్చారో తెలియదు కానీ మాస్క్తో వచ్చి మమ్మల్ని షూట్ చేసి ఆ మహేంద్రాని తప్పించారు అని అతను చెప్తూనే స్పృహ కోల్పోవడంతో సాగర్ హాస్పిటల్కి కాల్ చేసి అంబులెన్స్లో అందరినీ హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తాడు. సూర్య కోపంగా ఇంచు గ్యాప్లో తప్పించుకున్నావురా, లేదంటే ఈ రోజుతో నీకు పుల్ స్టాప్ పెట్టేవాడిని, నీ కొడుకు ఎక్కడ ఉన్నా నాకు నా కాళ్ళ దగ్గరే వచ్చి పడతాడు, కానీ నిన్ను మీ సామ్రాజ్యాన్ని కూల్చకపోతే నా పేరు సూర్యదేవ్ వర్మ అని కాదు అని కోపంగా అరిచేసరికి అక్కడ ఉన్న ప్రాంతం మొత్తం జరుచుకుంటుంది. అర్జున్ కారు దిగుతూ సూర్య అరుపులు విని ఫాస్ట్గా అక్కడికి వచ్చేసరికి జరిగింది చూసి కంగారుగా సూర్య అని దగ్గరికి వచ్చేసరికి వాడు తప్పించుకున్నాడురా అని సూర్య బిగ్గరగా అరుస్తాడు. ఓకే కూల్, ఎక్కడికి వెళ్ళగలడు, ఎక్కడున్నా ఏ కలుగులో ఉన్నా ఎలుకని మనం పట్టుకుందాం కదా, అలాగే వాడిని కూడా అంతే, వాడు ఏ కలుగులో దాక్కున్నా సరే మనం వెరవేసి పట్టుకుందాం అని అర్జున్ సూర్యకి చెప్పేసరికి సూర్య అతని కోపం తగ్గించుకొని అర్జున్ సాగర్ వైపు చూస్తాడు. ఎందుకో సూర్య అంత కోపంలో ఉన్న సాగర్ని ఒక కంట గమనిస్తూనే ఉంటాడు. సాగర్ మౌనంగా నిలబడి సూర్య అర్జున్ వైపు అలాగే చూస్తుంటే సరే స్టార్ట్ అవ్వండి అని అర్జున్కి చెప్పి సాగర్ని తీసుకొని సూర్య కార్ డ్రైవ్కి అడ్రస్ చెప్తే సరే సార్ అని డ్రైవర్ కార్ డ్రైవ్ చేస్తుంటే సాగర్ సూర్య ఇద్దరు వెనకాల కూర్చొని ఉంటారు. సూర్య మహేంద్ర గురించి ఆలోచించి ఇప్పుడు మహేంద్ర గురించి పక్కన పెట్టాలి అని ఒక్క నిమిషం అతని గురించి సైడ్ చేసి ఏమైంది సాగర్ అని సూర్య అడిగేసరికి సూర్య కళ్ళ వెంట కన్నీళ్లు రావడం చూసి డ్రైవర్ స్టాప్ అని కారు అక్కడే ఆపించి నువ్వు దిగు అని డ్రైవర్ని కారు దిగమని చెప్పి ఇప్పుడు చెప్పరా అని సూర్య అనేసరికి సాగర్ తనకి వస్తున్న కన్నీళ్లకు వేగం పెంచి సూర్యాని హత్తుకుని పెద్దగా ఏడుస్తూ ప్రీతి నన్ను మోసం చేసిందిరా అని సాగర్ తన బాధ మొత్తం తీరేలా తనకి వస్తున్న కన్నీళ్ళని విడుస్తూ చెప్పేసరికి సూర్య హా అని అనేసరికి సాగర్ సూర్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఏంట్రా అంత సింపుల్గా హామ్ అని చెప్పావు, అంటే నీకు తన గురించి నీకు తెలియదు కానీ నాకు తెలుసులే, ప్రీతి నీకు కరెక్ట్ కాదు అని కొన్ని వందల వేల సార్లు నీకు చెప్పాను, కానీ నువ్వు నా మాట వినిపించుకోలేదు సాగర్. ఇప్పుడు నువ్వు తన గురించి ఆలోచిస్తున్నావు, కానీ పెళ్లి టైంలో తాళి కట్టి వచ్చేశావు, మరి నీ భార్య గురించి ఆలోచించలేదు అని సూర్య అనేసరికి సాగర్ మౌనంగా మారిపోతాడు. చూడు సాగర్, ప్రీతి గురించి ఆలోచించి లైఫ్ నాశనం చేసుకుంటావు. పావని లాంటి మంచి అమ్మాయిని భార్యగా ఉన్నందుకు తనని భార్యగా స్వీకరించి నీ జీవితానికి ఒక అర్థం తెలుసుకుంటావు, అది నీ ఇష్టం. ప్రీతిని నీ ఒక్కడితోనే అనుకుంటున్నావా? మన ఫ్రెండ్స్ చాలామందితో తను అని సూర్య చెప్పలేక సరే లీవ్ it, దాని గురించి వదిలేయి, నువ్వు ఇప్పుడు పావనికి ఎలా దగ్గరవ్వాలో అది ఆలోచించు అని సూర్య చెప్పేసరికి సాగర్ ఒక్క నిమిషం పెళ్లి రోజు గుర్తు చేసుకుంటాడు. తాళి కట్టి వెళ్ళిపోతున్న సాగర్కి ఎదురుగా నిలబడి ఈ టైంలో మీరు ఇలా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. మీకు ముందే ఇష్టం లేకపోతే చెప్పొచ్చు కదా పెళ్ళి వద్దు అని, ఇలా ఎలా చేస్తారు అని పావని అడిగితే, అసలు నువ్వు ఎవరు నన్ను అడగటానికి? మా అమ్మ వాళ్ళకి ముందే చెప్పాను నాకు నువ్వంటే ఇష్టం లేదు అని. అయినా వాళ్ళు వినకుండా నిన్ను తీసుకువచ్చి నాకు అంటగట్టారు. అయినా నీలాంటి అమ్మాయిని ఎవరైనా పెళ్లి చేసుకుంటారా, ప్రేమిస్తారా అని సాగర్ అనేసరికి పావని ఆశ్చర్యంగా, అదేంటి ఇలా మాట్లాడుతున్నారు అని పావని అనేసరికి, ఇంకెలా మాట్లాడాలి, ఏముంది మీ దగ్గర, కనీసం చూడటానికి మంచిగా కనపడవు కూడా కనిపించవు. అసలు నీ ఫేస్ చూసి ఎవరు నిన్ను పెళ్లి చేసుకోరు, ఒక్కసారి నీ ఫేస్ అద్దంలో చూసుకో అని సాగర్ ప్రీతి చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పావని అందరిలాంటి అమ్మాయి కాకపోతే తను కొంచెం చామంచాయ, కానీ లక్ష్మి తన ఫేస్లో ఎప్పుడూ ఉంటుంది. తను నవ్వితే పడే సొట్టబుగ్గ తన ఫేస్కి అందం తెస్తుంది. సాగర్ అలా తను వదిలి వెళ్ళినప్పుడు పావని అక్కడికక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటే తన తల్లిదండ్రులు, ఛీ, నీ దరిద్రపు జాతకమే ఇంత, ఎన్ని సంబంధాలు పోయినా కనీసం ఇదైనా సెట్ అయ్యింది అనుకున్నాం, కానీ ఇలా తాళి కట్టి వదిలేస్తాడు అని అనుకోలేదు అని పావని వాళ్ళ అమ్మా నాన్న అంటుంటే సాగర్ వాళ్ళ నాన్న కోపంగా, మీరు అసలు తల్లిదండ్రులేనా? కూతురికి జరిగిన అన్యాయానికి ఎదిరించాల్సింది పోయి మీరు అలా కాకుండా తననే నిందించి మాట్లాడుతున్నారు. అసలు మీరు ఏం మనుషులో ఏంటో అని ఆయన కోపంగా వాళ్ళను తిట్టి, పదమ్మా, ఈ రోజు నుంచి వాడు నా కొడుకుగా చచ్చినా నువ్వు నా బిడ్డగా ఆ ఇంట్లో ఉండు. నీకు వీడు అవసరం లేదంటే విడాకులు ఇప్పించి నీకు మరో పెళ్లి చేస్తాను. నువ్వు నా కూతురిగా నా ఇంట్లోనే ఉందువు అని ఆయన తీసుకొని వెళ్తుంటే పావని ఆయనకి రెండు చేతులు జోడించి, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేనిది అంకుల్, కానీ తల్లిదండ్రికి కూడా నేను అవసరం లేదంటే నాలాంటి జాతకం ఏ ఆడపిల్లకి ఉండకూడదు అని బాధగా అత్తింట్లో ఒక్కరితే కుడుకాలు పెట్టి అప్పటి నుంచి ఆ ఇంటి బిడ్డగా మారిపోతుంది. సాగర్ ఆలోచనల మధ్యలో ఉండగానే డ్రైవర్ కార్ స్టార్ట్ చేసి సాగర్ని ఇంటి దగ్గర దింపటం, సూర్య ఒక హాస్పిటల్ రూమ్లో తీసుకొని అక్కడే స్టే చేస్తూ మహేంద్ర ఎక్కడికి తప్పించుకున్నాడు అని స్కెచ్ వేస్తూ అతని గురించి ఎలా అతన్ని చంపాలి అని ప్లాన్లో ఉంటాడు.
పెద్ద బంగ్లా చూడటానికి చాలా అందంగా ఉంటుంది. కానీ ఆ రూమ్లో చీకటిగా ఉన్న ఒక గదిలో మహేంద్ర కూర్చొని ఆలోచిస్తూ నిమిషంలో, నీ నుంచి తప్పించుకున్నానురా, లేదంటే నువ్వు ఎలా అయినా చంపాలి అని నువ్వు వేసిన ప్లాన్ నాకు తెలియదు అనుకుంటున్నావా? అక్కడ నుంచి నా కొడుకుని తప్పించిందే నేను. ఎలా నీకు బలి చేస్తా అనుకున్నావు? నా కొడుకు నేను మిగిలిన వాళ్ళ సంగతి నాకు అనవసరం. నేను చంపడానికే మేము బ్రతికి ఉంది అని మహేంద్ర కోపంగా అతని చేతి పిడికిలి బిగించి డ్రింక్ షిఫ్ట్ చేస్తూ, ఎంత తాగినా అతనికి సూర్య గురించి భయం పట్టుకున్నా ఒకవైపు వాడు నన్నేం చెయ్యలేడు అని ఆలోచన మహేంద్ర అని నిలకడగా నిలబడుతుంది. ఇంతలో మహేంద్ర రూమ్ డోర్ ఓపెన్ అయి అంకుల్ అని వచ్చిన ఒక అబ్బాయిని కోపంగా చూస్తూ, అంకుల్ ఏంట్రా మావయ్యని మర్చిపోయావా అని అరిచేసరికి, అదేం లేదు, మీరు ఇక్కడ నుంచి ఎప్పుడు వెళ్తారా అని ఆ అబ్బాయి అడిగేసరికి, ఏంట్రా నా ఇంట్లో నుంచి నన్నే వెళ్ళగొట్టాలి అని చూస్తున్నావా అని మహేంద్ర బేస్ వాయిస్తో అరిచేసరికి ఆ అబ్బాయి భయపెడుతూ, అలాంటిది ఏం లేదు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మేం సేఫ్గా ఉంటాం అని ఆ అబ్బాయి అంటాడు. ఏంట్రా నీకు అప్పుడే ఈ మావయ్యని ఎదిరించే అంత ధైర్యం వచ్చిందా? మీ నాన్న రక్తం నీలో ప్రవహించట్లేదా? ఇంత పిరికివాడిలా మాట్లాడుతున్నావు? అసలు నువ్వు నా చెల్లెలు కొడుకువేనా అని మహేంద్ర కోపంగా అరిచేసరికి ఆ అబ్బాయికి వస్తున్న కోపాన్ని అణుచుకొని, చూడండి, మీరు వచ్చిన వారు వచ్చినట్టే వెళ్ళిపోండి, మీ పగలు ప్రతీకారాలు నా కుటుంబం మీద పడనివ్వద్దు. అదే కనుక జరిగిందంటే సూర్యకి మీరు ఎక్కడ ఉన్నారో నేనే చెప్తేస్తాను అని ఆ అబ్బాయి అనేసరికి మహేంద్ర మందు బాటల్ పగలగొట్టి ఆ బాటిల్ని చేతిలోకి తీసుకొని ఆ అబ్బాయి మెడ మీద పెట్టి, ఏంట్రా నువ్వు మాట్లాడితే చూస్తూ సైలెంట్గా ఉంటున్నాను అంటే చేతకాని వాడిలా కనిపిస్తున్నాను అనుకుంటున్నావా? చంపేస్తా. అయినా ఎంతమందిని పాతేస్తే ఈ స్టోజ్లోకి వచ్చానో తెలుసుకో, అర్థమవుతుందా? నీ బాబు ఇంకా ఇంటికి రాలేదు కదా, ఆలోచించు, ఎక్కడ ఉన్నాడు అని మహేంద్ర అబ్బాయిని విసురుగా దూరం జరుపుతాడు. ఆ అబ్బాయి కంగారుగా అక్కడ నుంచి హాల్లోకి వచ్చి అమ్మ అని పిలిస్తే ఏమైందిరా అని ఆవిడ కంగారుగా అడిగేసరికి, నాన్న నాన్న ఎక్కడా అని తడబడుతూ అంటుంటే, ఇంకా ఇంటికి రాలేదురా అని ఆవిడ అనేసరికి, అమ్మ అసలు ఎందుకు ఆ మహేంద్ర అని మన ఇంట్లో ఉండటానికి నువ్వు ఒప్పుకున్నావు? ఇప్పుడు వాడు నాన్నని కిడ్నాప్ చేశాడు అని ఆ అబ్బాయి చెప్పేసరికి ఆవిడ ఏడుస్తూ కూలబడిపోతే నాకు నిజంగా తెలియదురా వాడు ఇంత నీచుడు అని. వాళ్ళ నాన్న మా నాన్న ఒక తల్లికి పుట్టిన బిడ్డలు కాదు, కానీ తండ్రి ఒక్కరే. నాకు అన్నదమ్ములు ఎవరూ లేక అందరూ నన్ను అనాథని చేస్తే మహేంద్ర నన్ను చేరదీశాడు అని అనుకున్నా. కానీ అలాంటి వారిని అన్నయ్య అని పిలవడం కూడా ఒక పాపం అని తెలుసుకున్నా. అప్పటి నుంచి వాడికి దూరంగా వచ్చేశాను. కానీ వాళ్ళు చేసిన పాపాలు అన్నీ అన్నీ ఇన్ని కాదు. ఆ పాపాలకి దూరంగా మనం ఉంటున్నాం అనుకున్నాను. కానీ మీ నాన్న వాడితోనే స్నేహం చేసి పాముకి పాలు పోస్తాడు అని అనుకోలేదు. బిజినెస్లో పార్ట్నర్షిప్ అని చెప్పి వేరే కంపెనీ రన్ చేస్తున్నా అని అన్నాడు. కానీ ఆ బిజినెస్ పార్ట్నర్షిప్ వీడితోనే అని నాకు తెలియదు అని ఆవిడ బాధగా అంటుంటే ఆ అబ్బాయి, సరే నువ్వు టెన్షన్ పడకు, నాన్న ఎక్కడ ఉన్నాడో నేను వెతుకుతాను. నువ్వు ఒంటరిగా ఇంట్లో ఉండటం మంచిది కాదు. నీ ఫ్రెండ్ సరిత అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, నేను వచ్చాక నీకు కాల్ చేస్తాను అని అతను ఫాస్ట్గా అక్కడ నుంచి వెళ్ళిపోతే ఆవిడ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. మహేంద్ర పైన రైలింగ్ దగ్గర అనుకుని నిలబడి, వెళ్ళండిరా, మీరు ఎక్కడికి వెళ్ళినా నా కంట్రోల్లోనే ఉంటారు, అది కూడా తెలియనంత పిచ్చివాళ్ళు మీరు అని క్రూరంగా నవ్వుతూ ఆ ఇల్లు మొత్తం దద్దరిల్లేలా నవ్వుతూ ఉంటాడు. అతని నవ్వు రాక్షసుడిలా ఆ ఇల్లు మొత్తం కంపిస్తుంది. ఇంతకీ మహేంద్రాని కిడ్నాప్ చేసింది ఎవరినో అనుకుంటున్నారా? సూర్య వార్నింగ్ ఇచ్చాడు కదా ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసుకోమని. అతని ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళు. మహేంద్ర తన వాళ్ళ అందరినీ గుప్పెట్లో పెట్టుకోవడానికి ఎన్ని దారుణాలు, ఇంకెన్ని పాపాలు చేశాడు. కనీసం తల్లి తండ్రి చనిపోయారు అన్న బాధ కూడా వాడికి లేదు. మహేంద్ర మళ్ళీ అక్కడికి వెళ్ళి కూర్చొని డ్రింక్ సిప్ చేస్తూ, నిన్ను అనవసరంగా వదిలేశానురా, అప్పుడు వదిలేసి తప్పు చేశాను, ఇంకా వదలను, నీ చావు కన్ఫర్మ్ అని మహేంద్ర అనుకుంటూ ఉంటాడు. సూర్య హోటల్లోకి చేరుకుని రూమ్లో ఫ్రెష్ అప్ అయి అక్కడే బాల్కనీలో నిలబడి, నీ చావు నా కల్లారా చూస్తానురా, నిన్ను ఎలా చంపుతాను అంటే ఇంకొకసారి ఇలాంటి తప్పు చేయడానికి ఎవరైనా సరే భయపడాలి అన్నంత క్రూరంగా నిన్ను చంపకుండా నీ కొడుకుని నీ కళ్ళ ముందే చంపి అతి కిరాతకంగా నీ కాళ్ళు చేతులు నరికి నిన్ను బ్రతికుండగానే ఎందుకు బ్రతికున్నానా, నాకు చావు ఎప్పుడు వస్తుందా అనేలా నిన్ను చంపుతా అని సూర్య అనుకుంటాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మెంబర్షిప్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు మెంబర్షిప్ తీసుకోండి. వాళ్ళకి నేను ముందుగా అప్లోడ్ చేసిన స్టోరీస్ని మెంబర్షిప్ తీసుకునే వాళ్ళు ముందుగా చూడవచ్చు. Thank you for watching.